Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామంది ఒక విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అది ఏమిటి అనగా, మా ఇంట్లో బరకత్ ఉండట్లేదు, అదేవిధంగా మా ఇంట్లో ఎక్కువ శాతం ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఉంటున్నాయి, కానీ వాటిలో విజయం అనేది చాలా తక్కువగా మేము సాధిస్తున్నాము. ఈ విషయాలన్నీ కూడా, ఈ విషయాలనే కాదు, ఇంకా చాలా సమస్యలు మనలో ఉన్నాయి. మొత్తం సమస్యలకి ఒకే ఒక్క కారణం మన ముందు పెట్టుకొని కూడా దాన్ని మనం ఆచరించకుండా ఈ సమస్యలన్నిటికీ కూడా గురవుతున్నాము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు మీకు ఏ సమస్యలు అయితే వస్తున్నాయో, ఏ ఇబ్బందులు అయితే వస్తున్నాయో, వీటన్నిటికీ ఒకే ఒక్క కారణం అల్లాహ్ యొక్క ప్రేమ మీ యొక్క జీవితంలో ఉండకపోవడం. ఈ విషయం వినగానే చాలామంది వీడియో వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఇదే పరిస్థితిలో మనం ఉన్నాము కాబట్టి ఈరోజు మనం ఈ పరిస్థితుల్లో మన యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు గురి తెచ్చుకుంటున్నాము. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాన్ని తప్పకుండా గమనించండి. జీవితం అనేది ఒక్కసారి ఉంటుంది. ఈ జీవితంలో ఒడిదుడుకులు కూడా ఒకేసారి ఉంటాయి. ఈ ఒడిదుడుకుల్లో ఎవరైతే అల్లాహ్ని గుర్తు చేస్తారో, ఎవరైతే అల్లాహ్ని ప్రేమిస్తారో, ఎవరైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞలు పాటిస్తారో వాళ్ళు ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం పొందుతారు. కానీ చాలా బాధాకరమైన విషయం, ఎప్పుడైతే రమదాన్ యొక్క నెల మొదలవుతుందో, ఉదాహరణ ఏమీ లేదు, మా యొక్క ఛానలే ఉదాహరణ. ఎప్పుడైతే రమదాన్ నెల మొదలైందో ఎన్నో వేలల్లో వ్యూస్ వస్తాయి. 50,000, 80,000, 1,00,000, 60,000, 50, ఇంకా మీ ఇష్టారాజ్యం ఎంతన్నా వ్యూస్ రావచ్చు. ఒక వీడియో చేశామంటే రమజాన్ నెలలో ఫలా దుఆ చదవండి, లేదంటే రమజాన్ నెలలో ఈ పని చేయండి, ఆ పని చేయండి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మేము కూడా పెడుతున్నాము. ఎప్పుడైతే రమజాన్ నెల పూర్తవుతుందో, ఎప్పుడైతే పండుగ నమాజ్ అవుతుందో, వెంటనే మా యొక్క ఛానల్ అనేది చాలా డౌన్ అయిపోతుంది. ఎందుకు అంటే మేము ఇస్లాంకి సంబంధించిన విషయాలు చెప్తాము కాబట్టి ఆ రోజుతోనే ఒక ముస్లిం అనేవాడు పూర్తిగా తన యొక్క విశ్వాసాన్ని, తన యొక్క ఆలోచనల్ని ఏదైతే ఈ రమజాన్ నెలలో నేర్చుకున్నాడో వాటిని అన్నిటిని కూడా మర్చిపోతాడు. మర్చిపోయి మరో కొత్త జీవితం, ఏ జీవితం? లోకపరమైన జీవితం, లోకాన్ని ప్రేమించే జీవితం, లోకంలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా ఆస్వాదించే విషయాలు, ప్రతి విషయాన్ని కూడా ఆస్వాదించే పనులలో, లోకపరమైన ప్రతి విషయాన్ని ఆలకించడంలో, లోకపరమైన ప్రతి సంతోషాన్ని ఆనందించడంలో ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క ముసల్మాన్ నిమగ్నమైపోతున్నాడు. మళ్ళీ మాకు ఎప్పుడు వ్యూస్ వస్తాయంటే మళ్ళీ రమజాన్ నెల రావాలి, లేదా మళ్ళీ బక్రీద్ రావాలి. ఈ పండుగల సమయంలోనే మా యొక్క ఛానల్లో వ్యూస్ అనేవి వస్తాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, నేను వ్యూస్ కోసం చెప్పట్లేదు. నేను చెప్పే విషయం ఏమిటి అంటే, మేము పెట్టిన ఛానల్ ఇస్లాంకి సంబంధించిన ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వాళ్ళ యొక్క జీవితంలో అల్లాహ్ యొక్క ప్రేమ ఉండాలి, ప్రతి అడుగులో ప్రతి ఒక్కరూ విజయం సాధించాలి. ఈ యొక్క సంకల్పంతోనే మేము ఛానల్ అనేది పెట్టడం జరిగింది. కానీ ఒక వీడియో చేయడానికి ఎంత సమయం గడుస్తుందో, మేము ఎంత ఖర్చు పెడుతున్నామో, మేము ఎంత దీని మీద సమయం అనేది తీస్తున్నామో, దీని మీద ఎంత ఎఫెక్ట్ పెడుతున్నామో అది మాకు మాత్రమే తెలుసు. కానీ లోకపరమైన ఛానల్స్ ఏదైతే ఉన్నాయో, ఫలానా వస్తువు కొనండి చాలా తక్కువలో వస్తుంది, లేదంటే ఫలానా సినిమా రిలీజ్ అయింది త్వరగా చూడండి, లేదంటే ఫలానా ఫలానా ఫలా అని చూస్తే గనక, లేదంటే చాలా చాలా దారుణమైన విషయం, ఒక అమ్మాయి బట్టలు తీసి డ్యాన్స్ వేస్తుంటే ఆ యొక్క వీడియోస్ గనుక చూస్తే కొన్ని గంటల్లోనే ఎన్నో కోట్ల మంది చూస్తున్నారు. దాంట్లో ముస్లిం ప్రజలు కూడా చాలామంది ఉన్నారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, నేను చెప్పే విషయం ఏమిటి అంటే, మన యొక్క జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలోనే మనం అల్లాహ్ని ప్రేమించడానికి ప్రయత్నాలు చేయాలి, అల్లాహ్కి దగ్గర అవ్వడానికి ప్రయత్నాలు చేయాలి. సమయం అనేది ఎలా అయినా గడిచిపోతుంది, కానీ ఈ యొక్క సమయాన్ని కాస్త కూస్త అయినా కూడా మీ యొక్క జీవితం మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉదయం లెగిస్తే సాయంత్రం వరకు అబద్ధాలలో, లేదంటే ఫలానా వాళ్ళని మోసం చేయడంలో, అందరినీ చెప్పట్లేదు, ఎవరు చేస్తున్నారు వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. లేదంటే ఆ మూవీ సాంగ్స్ చూడడంలో, టైం ఎలా పాస్ చేయాలి అని చెప్పి గేమ్స్ ఆడడంలో, ఇలా సమయాన్నంతా వృధా చేస్తున్నారు. కానీ అరే అల్లాహ్ మాకు ప్రతిరోజు 24 గంటలు సమయం ఇస్తున్నారు. ఆ యొక్క 24 గంటలో ఒక్క గంట అల్లాహ్ కోసం తీద్దామనే ప్రయత్నం ఎవరికి కూడా లేదు. అందువలనే ఈరోజు మనం ఎన్ని నష్టాలు కష్టాలు కొని తెచ్చుకుంటున్నాము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నేను ఆషామాషిగా చెప్పట్లేదు, ఇది స్వయంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క జీవితం యొక్క ఆఖరి గడియల్లో ఉన్నప్పుడు ఒక బయాన్ చేశారు, ఒక సందేశం ఇచ్చారు. ఆ యొక్క సందేశంలో ప్రవక్త గారు ప్రత్యేకంగా చెప్పిన మాట ఏదైనా ఉంది అంటే అది ఇదే. అది ఏమిటి అంటే నమాజ్, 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 నమాజ్ వదిలిపెట్టకండి. ఎట్టి పరిస్థితుల్లో నమాజ్ వదిలిపెట్టకండి. నమాజ్కి మీకు సంబంధం ఏమిటి అంటే, నమాజ్ చదివేవారు విశ్వాసులు, నమాజ్ చదవని వారు అవిశ్వాసులు అని చెప్పి ప్రవక్త గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఈరోజు మనం అదే నమాజ్ వదిలేసి, ఈరోజు మనం అల్లాహ్ పైన అదే ప్రేమ వదిలేసి, ఈ లోకంలో ఉన్న సుఖాలు సంతోషాలు ఫలానా ఫలానా అని అన్ని అనుభవిస్తూ కూడా మన జీవితంలో విజయాలు కోరుకుంటున్నాము అంటే, విజయం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? విజయం ఇచ్చేది ఎవరు? ఆ యొక్క విజయాన్ని నిలబెట్టేది ఎవరు? అల్లాహ్. కానీ ఆ యొక్క అల్లాహ్ని మనం మర్చిపోయాము. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, మన జీవితంలో సుఖాలు శాంతులు సంతోషాలు కొని తెచ్చుకోవాలి అనుకుంటే మన జీవితంలో నమాజ్ అనేది చాలా చాలా ముఖ్యమైన భాగం, చాలా ముఖ్యమైన పాఠం. ఈ నమాజ్ లేనిదే మన యొక్క జీవితం లేదు. ఈ నమాజ్ లేనిదే ఈరోజు మనం పీలుస్తున్న శ్వాసకు కూడా ఎటువంటి అర్థం లేదు.
ఈ నమాజ్ లేనిదే మనం తినే ఆహారానికి ఎటువంటి సమాధానం లేదు. ఈ నమాజ్ లేనిదే మన యొక్క సమయంలో ఎటువంటి ప్రయోజనం లేదు. ఈ నమాజ్ లేనిదే మనం అల్లాహ్ ముందుకు వెళ్ళి ఎటువంటి సమాధానం కూడా చెప్పలేము. ప్రళయకాలపు రోజున మొట్టమొదటిగా ఏదైనా ప్రశ్నకి సమాధానం ఇవ్వాలంటే అది నమాజ్. అల్లాహ్ తాలా ముందుగా మీ యొక్క నమాజ్ యొక్క లెక్క తీసుకుంటారు. ఎవరి నమాజ్ అయితే స్పష్టంగా, ఎవరి నమాజ్ అయితే పరిపూర్ణంగా పూర్తవుతుందో వాళ్ళని ముందుగా తీసుకువెళ్ళి స్వర్గంలోకి ప్రవేశిస్తారు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. నా ప్రేమ మిత్రులారా, ఈ విషయాలన్నీ కూడా ఎవరి కోసం? మీకోసం, నా కోసం కాకపోతే ఇంకెవరి కోసం? అవిశ్వాసుల కోసమా? ఎవరి కోసం ఈ యొక్క నమాజ్ యొక్క ఆజ్ఞలు? ఎవరి కోసం ఈ యొక్క నమాజులు? ఎవరికి తెలుసు ఈ యొక్క నమాజులు? ఎవరు నేర్చుకున్నారు ఈ యొక్క నమాజులు? మనమే నేర్చుకున్నాము కదా. నేర్చుకున్న వారే వదిలేస్తే ఇంకా నేర్చుకునే వారి పరిస్థితి ఏమిటి? ఇస్లాం గురించి తెలిసిన వారమే మనం నమాజ్ చదవకుండా, అల్లాహ్ని ప్రేమించకుండా ఉంటే మరి ఇస్లాం గురించి అస్సలు తెలియని వ్యక్తుల పరిస్థితి ఏమిటి? ఈ విషయాన్ని మనమే గుర్తు తెచ్చుకోవాలి. ఈ విషయాన్ని మనమే ఆలోచించాలి. అందువలన మీరు ప్రతి విషయంలో కూడా శుభాలు పొందాలి అంటే, ప్రతి అడుగులో కూడా విజయం పొందాలి అంటే మీ యొక్క జీవితంలో నమాజ్ తప్పనిసరిగా ఉండాలి. నమాజ్కి ఎలా లేవాలి, నమాజ్ యొక్క సమయాన్ని ఎలా గడపాలి, ఇవన్నీ వీడియోస్ మన యొక్క ఛానల్లో ఉన్నాయి. నా ప్రేమ మిత్రులారా, ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి చెప్పాలి అనే ఆలోచన, అనే తపన మాకు చాలా ఉంది. కానీ ఏమి చేస్తాము, మేము కూడా మనుషులమే కదా. కనీసం ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరి దగ్గర దీనైతే ఎలాగో తీసుకురాలేము, కనీసం దీని యొక్క విషయాలైనా తెలియజేసి మిమ్మల్ని అందరినీ అవగాహన పరిచి సరైన మార్గంలో తీసుకురావాలి అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే నాతో సహా ఎంతమంది ఇస్లామిక్ ఛానల్స్ ఉన్నాయో వీళ్ళందరి ఉద్దేశాలు అయితే అవే. దీని ద్వారా ఏదో సంపాదించాలని కాదు. మీకు తెలుసో లేదో, ఇప్పటి వరకు ఎవరికైనా అడిగితే మాకు ఛానల్ ఉంది, ఇలా ఫలానా 2 లక్షల దగ్గర దగ్గర సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే ఎంత సంపాదిస్తున్నారు అని అడుగుతున్నారు. కానీ మీ ద్వారా ఎంతమంది మారారు, మీరు ఎంతమంది మార్చగలిగారు, మీరు ఎంతమందికి ఈ విశ్వాసం యొక్క జ్ఞానాన్ని ఇవ్వగలిగారని చెప్పి అడిగేవారు ఎవ్వరూ లేరు. ఎవ్వరు చూసినా కూడా ఛానల్లో ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు. నా ప్రియమిత్రులారా, సంపాదించే ఉద్దేశం ఉంటే మాకు ఈ ఛానల్ ఎందుకు? అల్హమ్దులిల్లా, అల్లాహ్ మాకు చాలా జ్ఞానం ఇచ్చారు. ఈ యొక్క జ్ఞానంతో మేము వేరే పనులు కూడా చేస్తున్నాము. మేము అనుకుంటే వాటి గురించి కూడా ఛానల్స్ పెట్టుకొని నడపవచ్చు, దాంట్లో మేము లక్షల్లో వ్యూస్ తెచ్చుకోవచ్చు. కానీ మా యొక్క పుట్టుక, మా యొక్క సమయం, మా యొక్క చిన్నతనం ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మాన్ని నేర్చుకోవడానికి, ఇస్లాంని ఎలా పాటించాలి, ఎలా బోధించాలి అనే విషయంలోనే మా సమయం అంతా గడిచింది. కాబట్టి ఈరోజు ఇస్లాం గురించి మాత్రమే మేమందరం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మేము కూడా స్వర్గానికి వెళ్ళాలి, మా తోటి వారు కూడా స్వర్గానికి వెళ్ళాలి. ఇదే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ యొక్క ఛానల్ అనేది పెట్టడం జరిగింది. కానీ చాలా బాధాకరమైన విషయం, 1,80,000 మంది ఉన్న మన యొక్క ఛానల్లో వ్యూస్ అనేది చూసుకుంటే 500, 600, 1000, 2000 ఇలా. మరి మిగతా వారందరూ ఎక్కడికి పోయారు?
కనీసం 1,80,000లో ఒక 80,000 మంది వాళ్ళు పర్సనల్గా ఏదైనా పనులలో నిమగ్నం అయ్యారనుకుంటే కనీసం 1,00,000 వ్యూస్ అన్నా రావాలి. కానీ 1,00,000 వ్యూస్ కూడా రావట్లేదు. ఎందుకు అంటే మనలో విశ్వాసం అనేది తగ్గిపోయింది. ఇస్లాం గురించి తెలుసుకోవాలి అనే ఆలోచన తగ్గిపోయింది. ఇస్లాంని నేర్చుకోవాలి అనే ఆలోచన తగ్గిపోయింది. చాలా బాధాకరమైన విషయం నా ప్రియమైన సోదర మహాశివులారా. మేము సోషల్ మీడియా ద్వారా కానీ, మేము ఎలాగే మేము స్థానికంలో ఎలా అయితే ఉంటున్నామో మా యొక్క స్థానికంలో కానీ మా ప్రయత్నాలు అనేవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయి, మా ఆఖరి శ్వాస వరకు జరుగుతూనే ఉంటాయి. కానీ మిమ్మల్ని అందరినీ అంటే మనమందరం కూడా కలిసి స్వర్గానికి వెళ్ళాలి. నా ప్రేమన సోదరులు సహోదరులు అందరూ కూడా ఇస్లాం గురించి మరింత అవగాహన తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇస్లాం గురించి తెలుసుకొని మంచి అవగాహన గల దారిలో వాళ్ళ యొక్క జీవితం గడపాలి అనే ప్రయత్నంతోనే మేము మా యొక్క ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ముందుగా మీరు చేయవలసిన పని, మీ యొక్క జీవితంలో సంతోషాలు, సుఖాలు, లాభాలు కావాలి అంటే అల్లాహ్ పైన ప్రేమ పెంచుకోండి. అల్లాహ్ ముందు సజ్దా చేయండి. మీరు లోకపరమైన విషయాలలో ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదైతే చెయ్యి చాపుతున్నారో ఆ యొక్క చెయ్యిని ఆ సమస్త సర్వలోకాలకి అధిపతి అయిన అల్లాహ్ ముందు చార్చండి. ఆ అల్లాహ్ ముందు చార్చి మీకు కావాల్సిన దుఆ అడగండి. మీకు ఏ సమస్య ఉన్నా అల్లాహ్తో అడగండి, అల్లాహ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నా ప్రేమ మిత్రులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా నమాజ్ యొక్క దావత్ ఇవ్వండి, మీరు కూడా చదవండి. మీ యొక్క జీవితంలో సుఖాలు లాభాలు రాకపోతే నన్ను అడగండి. ఈరోజు ఎంతోమంది ధార్మిక పండితులు చాలా చిన్న జీతాలు తీసుకొని చాలా సుఖమైన జీవితం సాగిస్తున్నారు. దానికి గల కారణం వాళ్ళు ఏదో సంపాదించట్లేదు, మనలాగా లక్షల లక్షలు సంపాదించట్లేదు. వాళ్ళు చాలా చిన్న మొత్తంలో సంపాదన, చిన్న మొత్తంలో జీతాలు తీసుకొని కూడా సుఖమైన జీవితం సాగిస్తున్నారంటే దానికి గల కారణం వాళ్ళ జీవితంలో 5 పూటల నమాజ్ ఉన్నది. ఆ నమాజ్ ద్వారా ఏదైతే వాళ్ళకి కానుకగా ఇస్తారో ఆ యొక్క కానుకలలో, ఆ యొక్క డబ్బులో బరకత్ ఉంది కాబట్టి చాలా సుఖమైన జీవితాన్ని చాలామంది ధార్మిక పండితులు సాగిస్తున్నారు. నా ప్రేమ మిత్రులారా, వాళ్ళని చూసైనా సరే కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. 10,000 15,000 జీవితాల్లోని చాలా సుఖంగా ఉన్నారు, అల్హమ్దులిల్లా. కానీ ఈరోజు మనం లక్షల రూపాయలు సంపాదిస్తున్నాం, అయినా కూడా మన జీవితంలో సుఖం లేదు, శాంతి లేదు, బరకత్ లేదు. ఎప్పుడు చూసినా సమస్యలు, ఎప్పుడు చూసినా ఇంట్లో గొడవలు, ఎప్పుడు చూసినా అపార్థాలు, ఎప్పుడు చూసినా కూడా మనస్పార్థాలు. కారణం మన ఇంట్లో శైతాన్ కూర్చుంది కాబట్టి. మన ఇంట్లో శైతాన్ని మనం పారవేయాలి అంటే, మన ఇంట్లో శైతాన్ని మనం పరిగెత్తించాలి అంటే మన ఇంట్లో నమాజ్ ఉండాలి, మన ఇంట్లో ఖురాన్ యొక్క పఠనం ఉండాలి, మన ఇంట్లో ఖురాన్ యొక్క జ్ఞానం ఉండాలి, మన ఇంట్లో ప్రతి ఒక్కరి నోటిపైన అల్లాహ్ యొక్క నామస్మరణ ఉండాలి, మన ఇంట్లో మన పిల్లల నోటిపైన దుఆలు ఉండాలి. ఇవన్నీ నేర్పించాలి అనే ఆన్లైన్ క్లాస్ కూడా పెట్టడం జరిగింది. కానీ చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారు. నా ప్రేమ మిత్రులారా, మేము చేసే ప్రతి ప్రయత్నం కూడా మన అందరి కోసమే. ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ విషయాలు మీరందరూ కూడా తెలుసుకుంటారని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.